Audio Jungle. Audio Jungle.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
నీకు అవకాశం ఎటుంటే అటు మాట్లాడబాకు. ఇవన్నీ ఇని అయిపోయా నేను.
నేను నలభై ఏడవ డివిజన్ ప్రధాన కార్యదర్శి. అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై ఏడవ డివిజన్లో ఈరోజు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే పేదలకు లడ్డు పళ్ళు పంపిణీ జరగడం జరిగింది. ఇక కార్యక్రమానికి వేచేసిన నాయకులు మా పలుపు ప్రసాద్ గారు, అలాగే అన్న అమరన్న, అలాగే దాసు గారు, మా కార్యక్రమానికి మెయిన్ ఉన్న అన్న కానుల చంద్రశేఖర్ గారు కార్యక్రమం చేసినందుకు, అలాగే మన ఆకర్పు విజయ్ కుమార్ గారు హామీస్తూ ఈ కార్యక్రమం.
తెలుగుదేశం పార్టీ దళిత సీనియర్ నాయకుడిని, పశ్చిమ నియోజకవర్గం. మరి ఈనాటి ఈ కార్యక్రమం అన్న స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారి యొక్క నూట రెండవ జయంతి పురస్కరించుకొని మరి రాజుగారి యొక్క ఆధ్వర్యంలో నలభై ఏడవ డివిజన్లో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే ఈనాడు ఆయన కార్యక్రమం కేక్ కటింగ్ చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి స్వర్గీయ అన్న నందమూరి రామారావు గారు యుగ పురుషులు. మరి ఎంతో మంది రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయం అంటే ఏంటో తెలిపినటువంటి వ్యక్తి మరి నందమూరి రామారావు గారు. అలాగే దళితులకి ఈ యొక్క భారతదేశంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా రాజకీయ చైతన్యం, అలాగే లోక్సభ స్పీకరు జిఎంసి బాలయోగి గారికి ఇచ్చినటువంటి ఘనత ఘన చరిత్ర అన్న ఎన్టీ రామారావు గారికి దక్కిందని. అట్లాగే మరి మహానాడు కార్యక్రమం జయప్రదంగా జరిగింది. ఈ రోజున పైనుంచి అన్న ఆశీస్సులు అందించారు ఈ రాష్ట్ర ప్రజలకి. మరి ఆనందదాయకంగా ఉంది. మరి గత ప్రభుత్వంలో దళితులకి మరి ఇతర వర్గాలకి అనేక వర్గాలకు కూడా గండి కొట్టినటువంటి పరిస్థితి. మరి ఈ రాక్షస పాలనని మరి అంతమొందించినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకి అన్న రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే అమర్ గారికి, అలాగే ఆకార్పు కుమారి గారికి, అలాగే పాలవాయి దాసు గారికి, అన్నగా శేఖరన్న గారికి, ప్రత్యేకించి రాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ అన్న ఎన్టీ రామారావు, జోహార్ అన్న ఎన్టీ రామారావు, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.